రైతుల సమస్యలపై కేంద్రానికి లేఖ. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం రైతుల సమస్యల పరిష్కారం కోసం కేంద్రానికి లేఖ రాసింది. ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఈ మేరకు కేంద్రం టెక్స్టైల్ శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్కు లేఖ రాశారు. ఆ లేఖలో ఆయా ఏపీలో పత్తి రైతుల పరిస్థితి కళ్లకు కట్టినట్టు చెప్పి వారి సమస్యలను పరిష్కరించడానికి కేంద్రానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. Hi friends, welcome back to our channel B N H Agriculture channel. So ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో ఏపీ ప్రజలకైతే గుడ్ న్యూస్, ఎందుకంటే రైతుల సమస్యలకి అచ్చెన్నాయుడు అయితే కేంద్రానికి లేఖ రాయడం జరిగింది. ఆ ఏం రాశారు అనేది మనం ఇప్పుడు వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయండి. తుఫాను ప్రభావంతో రైతులు ఇబ్బందిలా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాన్ ప్రభావంతో పత్తి పంట తీవ్రంగా దెబ్బతిన్నది. రైతులు కనీసం మద్దతు ఎంఎస్పీ కంటే తక్కువ ధరకు పత్తి అమ్ముకోవాల్సి వస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నాడు లేఖలో. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్లో నాలుగు పాయింట్ యాభై ఆరు లక్షల హెక్టార్లలో పత్తి సాగు చేశారని, ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి అంచనా ఉందని ఆయన పేర్కొన్నారు లేఖలో. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సీఎం యాప్ మరియు ఆధార్ ఆధారిత ఈ పంట వ్యవస్థ ద్వారా పత్తి కొనుగోలు డిజిటల్ విధానంలో నిర్వహిస్తుంది. మరోవైపు కేంద్రం ప్రవేశపెట్టిన కపాస్ కిసాన్ యాప్ను రాష్ట్ర రాష్ట్ర సీఎం యాప్తో అనుసంధానం చేసిన తర్వాత సాంకేతిక సమస్యలు తలెత్తే రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన పేర్కొన్నారు లేఖలో. ఇదే క్రమంలో కపాస్ కిసాన్ యాప్ నుండి సీఎం యాప్ రైతులకు వివరాలు రియల్ టైంలో సమన్వయం అయ్యేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. పత్తిని విక్రయించేందుకు రైతులు ఇబ్బంది లేకుండా సమీప జిల్లాల్లోని మిల్లులలో పత్తి విక్రయించుకునేలా మ్యాపింగ్ చేయాలన్నారు. రైతులు దూర ప్రాంతాలకు వెళ్లకుండా దగ్గరలో ఉన్న L one, L two, L three ginning మిల్లును ఒకేసారి ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా ఈ చర్యలు తీసుకోండి. కేంద్రం తీసుకొచ్చిన కపాస్ కిసాన్ యాప్ కోసం గుంటూరులో ప్రత్యేక సాంకేతిక సిబ్బంది నియమించాలని పేర్కొన్నారు. వాతావరణ ప్రభావం వల్ల తేమ శాతం పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు ఉన్న పత్తిని అనుపాత తగ్గింపులతో కొనుగోలు చేయాలని ఆయన పేర్కొన్నారు. వర్షానికి తడిసిన పత్తిని మరియు రంగు మారిన పత్తి కూడా తక్కువ ధరకు కొనుగోలు చేసేలా చర్యలు తీసుకోవాలని లేఖలో పేర్కొన్నారు. రైతులను ఆదుకోవడంలో కేంద్రం తక్షణ సహకారం అవసరం. ఈ చర్యలతో రైతులతో అసంతృప్తి తగ్గి ఆర్థిక భరోసా కలుగుతుందని తన అభిప్రాయం అని మంత్రి అచ్చెన్నాయుడు వ్యక్తం చేశారు. ఇప్పటికే సహజ విపత్తులతో నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో కేంద్రం తక్షణ సహకారం అందించాలన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. సో మంచి విషయమే. అతనైతే అచ్చెన్నాయుడు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అయితే కేంద్రానికి లేఖ రాయడం జరుగుతుంది. మరి రిప్లై ఎలా ఉంటుందని మనం వేచి చూడాలి. సో మంచి జరగాలని కోరుకుంటున్నాను. పత్తి రైతులకు అండగా ఉండాలి కేంద్ర ప్రభుత్వం. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ పత్తి రైతులకు భరోసా ఇస్తేనే పత్తి రైతులకు గిట్టుబాటు ధర అవుతుంది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులని షేర్ చేయండి. Thank you.